హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? పల్లెల్లో రైతు దగ్గర అనేది మనకి పిల్ల తల్లులు 30 గొర్రెలు 30 పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఇవి జత ప్రైజ్ అని చెప్తున్నారు. ఇది అడ్రస్ ఎక్కడ అనేది మనం ఫుల్ వీడియో చేస్తాం. ఫుల్ వీడియోలో అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఇట్లా వచ్చేసి ఫిమేల్ ఎన్ని ఉన్నాయి, మెయిల్ ఎన్ని ఉన్నాయి, పొట్టె పిల్లలు ఎన్ని ఉన్నాయి, కొదమ పిల్లలు ఎన్ని ఉన్నాయి అనేది మొత్తం మనం ఫుల్ వీడియోలో అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అని చెప్దాం. చాలామంది ఈ మధ్య కాలంలో మన తెలంగాణ సైడ్ నుంచి పిల్ల గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు కావాలని చాలామంది అడుగుతున్నారు. ఇంకా నుంచి మనకి పిల్ల తల్లి గొర్రెలు అనేది దొరుకుతాయి. ఒక కట్ట వచ్చేసి మనకి 26 గొర్రెలు 24 పిల్లలు ఒక కట్ట ఉంది. 30 గొర్రెలు 30 పిల్లలు అనేది ఈ కట్ట ఉన్నాయి. ఇక్కడ గొర్రెలు కూడా ఒకసారి చూపిస్తాను. అది ఎలా ఉన్నాయి పుల్లు అనేది నేను మొత్తం చెక్ చేస్తున్నాను. నేనే లైవ్లోకి వచ్చి వీడియో తీస్తున్నా. అవి ఎంత ఏంటనేది ఫుల్ వీడియో చేద్దాం. ఇవి వచ్చేసి మొత్తం మనకి 30 గొర్రెలు 30 పిల్లలు. ఇవి వచ్చేసి మనకి పిల్లలు అనేది 30 పిల్లలు అనేది ఇవి. ఇంకా గొర్రెలు అత్తడికి తీయను. ఇంకా మనకి ఇక్కడ వచ్చేసి 30 గొర్రెలు అనేది తల్లులు. ఇవి అవి పిల్లలు, ఇవి వాటి తల్లులు. ఇవి వచ్చేసి మనకు పిల్లలు అన్ని ప్రతిదీ చెక్ చేసా, పళ్ళు గిల్లు అన్నీ చెక్ చేశాను. ఈ రేట్ ఎంత ఏంటి అనేది మనం ఫుల్ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది అడ్రస్ ఎక్కడ ఏందనేది మనం ఫుల్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చేద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.